హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన కోకోనట్ పుడింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఇలా కోకోనట్ ఉంటుంది కదా, మనం కొబ్బరి బొండం తాగిన తర్వాత లేత కొబ్బరి ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. తర్వాత కొబ్బరి వాటర్ కూడా తీసుకోవాలి. మన కొబ్బరికాయ కొట్టేదానికంటే మనం కొబ్బరి బొండంలో వచ్చే వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. తర్వాత ఇంకొంచెం, ఇది కొంచెమే వచ్చింది కదా అని చెప్పి నేను ఇంకొంచెం కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. తర్వాత పచ్చి కొబ్బరిలో తీసిన కొబ్బరి పాలు, ఇవి పచ్చి కొబ్బరిలో నుంచి తీసిన పాలండి. తర్వాత మనం ఇందాక కొబ్బరి ఉంది కదా, లేత కొబ్బరి, కొంచెం కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, అది కూడా ఇలా పేస్ట్ చేసేసి వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇలా కోకోనట్ మిల్క్ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే నార్మల్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి, ఉండలేమి లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అగర్ అగర్ పౌడర్ వేస్తున్నాను. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఉండలేమి లేకుండా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత అందులో షుగర్ వేసుకోవాలి. ఆల్రెడీ మన కోకోనట్ మిల్క్ అనేది స్వీట్గానే ఉంటాయి కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఇది ఇలా అవుతూ ఉండగానే ఇంకొకటి కూడా మనం వైట్గా చేసుకుంటున్నాం కాబట్టి మనం దానికోసం కోకోనట్ వాటర్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. నేను 2 కప్పుల వాటర్ వేస్తున్నాను. మన కొబ్బరి బొండంలో నుంచి తీస్తేనే ఇన్ని వాటర్ వస్తాయి. నార్మల్ కొబ్బరి బొండంలో నుంచి అయితే ఇన్ని వాటర్ రావు కాబట్టి మనకి తాగేది ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇన్ని తీసుకోవాలి. తర్వాత ఇందులో కూడా 1 టేబుల్ స్పూన్ అగరగర్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కూడా షుగర్ వేసేసుకోవాలి. కోకోనట్ వాటర్ కూడా స్వీట్గానే ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ఒకసారి టేస్ట్ చెక్ చేసేసుకొని వేసుకుంటే మంచిది. నేను ఇందులో కూడా 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, అవి స్వీట్గానే ఉన్నాయి. ఇవి కూడా ఒక్క పొంగు వచ్చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఒక్కసారి బాయిల్ అయిందనుకో స్టవ్ ఆఫ్ చేసేయడమే.
ఇవి రెండు ఒక్కసారి పొయ్యి మీద పెట్టేసుకోవాలి, లేదంటే కొంచెం చల్లారిన తర్వాత అవి అయిన తర్వాత ఇది చేస్తే మాత్రం ఉండలు కట్టేస్తుంది, ఇంకొకటి చల్లగా అయిపోతుంది. అలా కాకుండా రెండు ఈక్వల్గా చేసుకోవాలంటే రెండు ఒక్క స్టవ్ మీదనే అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, అటు అవి బాయిల్ అవుతున్నాయి, ఇటు ఇది బాయిల్ అవుతుంది. కాబట్టి కొంచెం కూల్ అయిన తర్వాత మనం ఏ బౌల్లో సర్వ్ చేసుకోవాలనుకుంటామో దాంట్లోనే వేసేసుకోవాలి. మనం ఫస్ట్ కోకోనట్ మిల్క్ది ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. తర్వాత ఇది ఉంది కదా వాటర్, కోకోనట్ వాటర్ది, అది కూడా ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ ఏమీ రాయాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారా, ఇందులో మొత్తం ఇలా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారిపోతుంది. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఈజీగా పీసెస్ వచ్చేస్తాయి. ఇలా కట్ చేసేసుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. చూడటానికి చాలా చక్కగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టపడతారండి. సమ్మర్లో ఇలా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే మనం ఈజీగా ఇలాంటి రెసిపీస్ చేయొచ్చు. మన ఛానల్లో ఇంకా మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, కావాలంటే ఒకసారి చూసి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత చూసారా ఎంత చక్కగా ఉన్నాయి కదా చూడటానికి. పిల్లలు బయట జెల్లీస్ కొంటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వచ్చేసాయి కదా ఈజీగా, చూడటానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు వీటిని కొన్ని పీసెస్ ఇందులో వేసేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని కోకోనట్ మిల్క్ ఇలా పీసెస్ కట్ చేసుకున్నవి కూడా అందులో మిక్స్ చేసుకొని అయినా వేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ కింద కోకోనట్ మిల్క్ వేసాను, అది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ పీసెస్ వేసాను వాటర్వి. తర్వాత మళ్ళీ కొంచెం కోకోనట్ మిల్క్ ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. తర్వాత మిగిలిన పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా మీద వేసేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది మనకి. ఇది మీకు ఏమైనా కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొంచెంసేపు స్టవ్ మీద పెట్టేసుకొని మళ్ళీ ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. సెకండ్ సారి వేసుకున్నది కోకోనట్ మిల్క్. తర్వాత మనం మిగిలిపోయిన ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా పైన వేసేసుకోవడమే. ఇవన్నీ ఇందులో వేసేసుకొని మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. చక్కగా రెడీ అయిపోతుందండి. ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలాంటివి ఇంట్లోనే చేసి పెట్టవచ్చు, బయట కొనే పని లేకుండా. ఇంట్లోనే ఐస్ క్రీమ్స్ అయినా ఎన్నో ఉంటాయండి ఇంట్లో చేసేటివి, అవి మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసారా, 10 మినిట్స్ అయిన తర్వాత ఇది గట్టిగా అయింది. కొంచెం ఇలా లూజ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే.
ఇలా కొంచెం లూజ్ చేసేసుకోవడమే. ఇది అనేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకొని తిరిగేసి ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగానే. మనకి వీటికి ఆయిల్ గిట్ల రాయాల్సిన అవసరం ఏమీ లేదండి, ఈజీగానే వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. చూడటానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా ఇష్టపడతారు. చల్ల చల్లగా ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఎంత ఈజీగా వచ్చేసింది కదా, చాలా చాలా ఈజీగా ఉంటుంది. తినడానికి కూడా అంతే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి సమ్మర్లో ఇలా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడటానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంది, జల్లి జల్లీగా. Thanks for watching. Bye bye friends.